చాలామంది కూడా మహిళలు వచ్చారు. వాళ్ళ అభిప్రాయం కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ ఏమంటారమ్మా, వీళ్ళందరికీ మద్దతుగా మీరు వచ్చారు, మీరేం చెప్తారు?
మాది గుర్రాజుపేట అండి. గుర్రాజుపేట గ్రామంలో ఇప్పుడు ఈ బల్క్ డ్రగ్ పార్క్ తీసుకునే 1270 ఎకరాల్లో మన ప్రభుత్వం దగ్గర ఉన్నది 454 ఎకరాలు మాత్రం ఉన్నది ప్రస్తుతం. మిగిలిన 816 ఎకరాల గురించి వాళ్ళు భూసేకరణ చేయడానికని నిర్ణయించుకున్నారు. అందులో మమ్మల్ని ప్రజాభిప్రాయ సేకరణకి 6వ తారీఖున రమ్మన్నారండి. గుర్రాజుపేట గ్రామం కూడా అందులో ఉంది. అయితే ఈ ప్రజాభిప్రాయ సేకరణలో మేము అందరం కూడా చెప్పామండి, బల్క్ డ్రగ్ పార్క్ అన్నది మాకొద్దు, మేము ఎవరు భూములు ఇవ్వడానికి అంగీకరించట్లేదని చెప్పేసి చెప్పాను సార్. చెప్పిన తర్వాత కూడా ఆల్రెడీ రాజీపేటలో వీళ్ళు ఉద్యమం చేస్తున్నారండి మత్స్యకారులందరూ. వాళ్ళతో పాటు మా భూమి కూడా పోతుంది, ప్లస్ ఇలాంటి కంపెనీలు ఇక్కడ అంత మంచిది కాదు కాబట్టి ఆల్రెడీ హెటిరో కంపెనీ వల్లే చాలా పొల్యూట్ అయ్యి ఇక్కడ ప్రజలు మత్స్యకారులు అందరూ ఇబ్బంది పడుతున్నారు కాబట్టి అందువల్ల ఈరోజు ఇలాంటి కంపెనీలు ఇక్కడ ఏమీ వద్దు అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగిందండి. అయితే మన మేడం గారు వీళ్ళందరూ ఏమంటారంటే ఆల్రెడీ ఇది ఎప్పుడో వైఎస్ఆర్ హయాంలోనే వచ్చింది, అప్పుడే శంకుస్థాపన చేశారు అది ఇది అని చెప్పేసి ఏవో చెప్తున్నారండి. ఎవరు శంకుస్థాపన చేశారు, ఎవరు కొబ్బరికాయ కొట్టారు, ఎవరు తీసుకొచ్చారు అన్నది పక్కన పెడితే అండి, ఇది ప్రజలకి హాని చేసేది, ఇది ప్రజలకి ఇష్టం లేనిది. ఒక భూమి సేకరించాలంటే అది ప్రజల భూమి, అది ఎవడి భూమి సేకరిస్తారు? ప్రజల భూమి సేకరించినప్పుడు అది ప్రజలకి ఇష్టపడాలి. ప్రజలకి ఇష్టపడి మీరు అభివృద్ధి చెయ్యండి, అది ప్రజలకి అంగీకారంగా ఉండాలి, ప్రజలకి ఇబ్బంది కలగకూడదు. అలాంటి అభివృద్ధి మీరు చేయాలి. అంతేగాని ప్రజల్ని నట్టేట ముంచేసి ప్రజల దగ్గర భూమి తీసుకుని ప్రజల్ని ఏదో అయోమయం చేసేసి ప్రజల్ని అంధకారంలో ముంచేస్తాం అన్నది అది ఎంతవరకు కరెక్ట్ అంటున్నాను సార్. అయితే ఈ బల్క్ డ్రగ్ పార్క్ అన్నది వేంపాడు, చందనాడ ఇవన్నీ గ్రామాల్లో భూమి సేకరించిన మాట నిజం, YCP ప్రభుత్వమే సేకరించారన్నారు. యాక్చువల్గా ఆ భూమి 10 years బ్యాకే తీసుకున్నారండి. ఆ భూమి ఉందని చెప్పేసి కాకినాడలో ఉన్న ఆ బల్క్ డ్రగ్ పార్క్ని ఇక్కడికి అలాట్ చేయడం జరిగింది వైఎస్ఆర్ ప్రభుత్వం. అలాట్ చేస్తే అయితే ఇప్పుడు ఆ భూమిని మన మిట్టల్ కంపెనీకి 51 లక్షలకి అమ్మేశారండి స్టీల్ ప్లాంట్కి. ఆల్రెడీ ఈ ప్రభుత్వం ఆల్రెడీ బల్క్ డ్రగ్కి ఇచ్చిన భూమిని ఈ ప్రభుత్వం స్టీల్ ప్లాంట్కి అమ్మేశారని చెప్పి న్యూస్లో చెప్పారండి. 51 లక్షలకి మిట్టల్ స్టీల్ ప్లాంట్కి ఈరోజు అమ్మేశారు ఆల్రెడీ బల్క్ డ్రగ్కి ఇచ్చింది. ఇప్పుడు అమ్మేసిన తర్వాత ఇప్పుడు వాళ్ళ దగ్గర కొంత భూమి ఉంది, మిగతా భూసేకరణ కోసం ఈ రోజు మళ్ళీ బల్క్ డ్రగ్ పార్క్ అని చెప్పేసి వీళ్ళు భూసేకరణకి తిరుగుతున్నారు. అలాంటప్పుడు వీళ్ళ దగ్గర భూమి లేదు, ఇప్పుడు మళ్ళీ భూసేకరణ చేపట్టి అంత ఇలాంటి రసాయనిక హాని కలిగించే కంపెనీలు పెట్టవలసిన అవసరం లేదు సార్. ఈ రోజు వాళ్ళ చేతిలో ఉంది, ఎందుకంటే భూసేకరణ జరగలేదు, ఆల్రెడీ సేకరించిన భూమిని స్టీల్ ప్లాంట్కి ఇచ్చేశారు. అలాంటప్పుడు ఇప్పుడు ఆపేయడానికి వాళ్ళకి ఎందుకు అవ్వట్లేదు సార్? ఎందుకు అవ్వట్లేదని మేము అడుగుతున్నాం. ఎందుకంటే భూమి లేదు కదా ఇప్పుడు వాళ్ళ దగ్గర, ఆల్రెడీ ఉన్న భూమిని స్టీల్ ప్లాంట్కి అమ్మేశారు, అభివృద్ధి జరుగుతుంది, స్టీల్ ప్లాంట్ వస్తుంది అన్నారు, అభివృద్ధి జరుగుతుంది, దాన్ని జరగనివ్వండి సార్, అభివృద్ధి జరగనివ్వండి, ఆ ఉద్యోగాలు సరిపోతాయి. ఇప్పుడు దాంతో ఇబ్బంది లేదు కదా. ఇప్పుడు అది కాకుండా ఇప్పుడు ఈ బల్క్ డ్రగ్ పార్క్ వల్ల మత్స్యకారులు ఎంతో నష్టపోతున్నారు. వాళ్ళు 20 రోజుల నుంచి 22 రోజుల నుంచి ఈ రోజు ధర్నా చేస్తున్నారు.
ధర్నా చేసి వాళ్ళకి వాళ్ళు పని చేసుకుంటే గానీ వాళ్ళకి జీవితాలు వెళ్ళదు. అలాంటిది 22 రోజుల నుంచి వాళ్ళు మానేసి ఈరోజు టెంట్లో కూర్చుని, మనమే ఒక 4 రోజులు ఉద్యోగానికి వెళ్ళకపోతే జీతం ఇవ్వడు. అలాంటిది ఈ రోజు వాళ్ళు 22 రోజుల నుంచి వీళ్ళు పోరాటం చేస్తుంటే వాళ్ళకి ఏమనిపిస్తుందంటే వీళ్ళు ఇక్కడ పోరాటం ఇలాగే చేస్తారు, వాళ్ళు అక్కడ అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారండి. ఎందుకంటే మన నియోజకవర్గం ఎమ్మెల్యే గారు మొన్న వచ్చారు, వచ్చి 20,000 రూపాయలు జీతం వచ్చేటట్టుగా ఈ payakaraopeta నియోజకవర్గం అంతా మేము చేద్దామని చెప్పి కంకణం కట్టుకున్నాం అన్నట్టు మాట్లాడుతున్నారు. 20,000 రూపాయలు ఉద్యోగంతో సరిపోతుందండి ఈరోజు? 20,000 ఉద్యోగం 20,000 రూపాయలు ఇస్తే సరిపోద్దా? ఈ చుట్టూ 400 బల్క్ డ్రగ్ కంపెనీలు, 400 కంపెనీలు తీసుకొచ్చి పెట్టేసి అట్లా వ్యర్థ జలాలన్నీ సముద్రంలో వదిలేసి నాశనం చేసేసి ఒక మత్స్యకారులకే ఇబ్బంది కాదండి, రైతులకు కూడా ఇబ్బంది. రేపొద్దున కొబ్బరి కానీ ఏదైనా పండడానికి కానీ ఈ రోజే మొత్తం పంట అంతా కూడా ఇప్పుడు 1000 2000 ఉన్నది ఈ రోజు 100 200కు పడిపోయినాయండి. మత్స్యకారులు వ్యవసాయం, పారిశ్రామికం ఒకవైపు అయితే వ్యవసాయం ఒకవైపు, రెండు త్రాసులా ఉండాల్సిన ఉంది. అలా ఉంటేనే అభివృద్ధి జరిగినట్టండి. వ్యవసాయాన్ని కిందకు తొక్కేసి రేపొద్దున పారిశ్రామికం పైకి పెడదామంటే అది ఎక్కడా కూడా జరగదండి, అలా ఎప్పుడు జరగదు కూడా. అలాంటిది ఈరోజు పొలాలు కానీ ఇటుపక్క తోటలు కానీ చాలా అభివృద్ధిగా ఉన్న మంచి తోటలు అనమాట. అలాంటి తోటలను ఈరోజు నాశనం చేసేసి ఈ భూసేకరణ చేపట్టేసి మేమేదో చేసేస్తాం అని చెప్పేసి వాళ్ళు చట్టాన్ని ఉల్లంఘించి వాళ్ళు ఎన్ని చేసినా సరే అది తప్పు అనిపించట్లేదండి. ఈ పోరాటంలోకి వచ్చి మేము మద్దతు తెలుపుతున్నారు. వీళ్ళు ఎవరో కొత్త కొత్తగా వస్తున్నారు రాజకీయ పార్టీల వాళ్ళు.
ఇప్పుడు అనిత గారు అంటున్నారు కదా, బయట నుంచి వచ్చి రెచ్చగొడుతున్నారని, మీరేమంటారు?
బయట నుంచి వచ్చి ఎవరు రెచ్చగొడుతున్నారు సార్? నాకు భూమి ఉంది, నేను రెచ్చగొడుతున్నానా? నేను రెచ్చగొడుతున్నాను అంటున్నారు. భూమి పోయినడికే కదండి తెలుస్తుంది. ఈరోజు అనిత గారి భూమి కానీ, చంద్రబాబు నాయుడు గారి భూమి కానీ, పవన్ కళ్యాణ్ గారి భూమి కానీ ఏమైనా ఉంటే తీసుకురమ్మనండి సార్. మేము కూడా పెడతాం కంపెనీలు. వాళ్ళు ఎవరికో 2 రూపాయలకి ఇస్తున్నారు కదా, మాకు కూడా ఇమ్మనండి, 10 రూపాయలు ఇస్తాం ఎకరానికి. మాకు కూడా ఇస్తే భూములు మేము కూడా పెట్టుకుంటామండి కంపెనీలు. ఎవరు భూముల్లో పెడతారండి? ఎవరు భూములకు వస్తే వాళ్ళకి బాధ వస్తుంది. ఇప్పుడు మా భూమి పోతుంది, మాకు బాధ ఉంటుంది కదా. వ్యవసాయాన్ని నమ్ముకుని బతికిన వాళ్ళు రేపొద్దున ఎలా బతుకుతారండి? ఉద్యోగాలు కానీ చేస్తే ఎవరిస్తారు ఉద్యోగాలు? కంపెనీలు వస్తాయంటారు, కంపెనీలు వస్తే ఉద్యోగాలు ఏమిస్తారు? ఎట్రో కంపెనీ వాళ్ళు వచ్చింది, ఎట్రో కంపెనీలో ఉద్యోగాలు ఏమైనా ఇచ్చారండి చుట్టుపక్కల వాళ్ళకి? ఎవరికి ఉద్యోగాలు ఏమి ఇవ్వలేదు. ఈ రోజు చెప్పడం మాత్రం చెప్తారు, ఎందుకంటే కంపెనీ వచ్చింది ఉద్యోగాలు వస్తాయి మేము ఉద్యోగాలు తీసుకొస్తాం అంటారు, అంతవరకే కనిపిస్తారు. రేపు పొద్దున్న ఒక ఉద్యోగం కావాలంటే అమ్మ ఎమ్మెల్యే గారి చేత ఏమన్నా చెప్పించాలి, లేకపోతే అక్కడ ఉన్న నాయకుల చేత చెప్పించాలి, వాళ్ళు ఎవరి చేత చెప్పిస్తే ఒక ఉద్యోగం రికమెండేషన్ చేస్తే ఇస్తారండి. ఎందుకంటే అది దౌర్భాగ్యం. భూములు అమ్ముకుని ఈ రోజు భూములు ఏమో మేము తీసుకెళ్లి గవర్నమెంట్ చేతిలో పెట్టి అక్కడ కంపెనీలు కట్టుకోండి అని చెప్పి రేపొద్దున వాళ్ళ చుట్టూ మేము తిరగాలి ఉద్యోగాల కోసం. ఎవరికి కావాలండి ఇలాంటి అభివృద్ధి? అలాంటి ఉద్యోగాలు వద్దు, అలాంటి అభివృద్ధి మాకు అవసరం లేదండి. ఇలాంటి రసాయనిక కెమికల్స్ తీసుకొచ్చి ఫ్యాక్టరీలు పెట్టి ఇక్కడ వ్యర్థ జలాలను నాశనం చేసి మత్స్యకారుల జీవితాలని, రైతుల జీవితాలని పట్టున పెట్టుకుంటామంటే ఈ రోజు క్షమించేసి పరిస్థితిలో మేము లేవండి. హోమ్ మినిస్టర్ గారు తెలుసుకోవాల్సింది ఇంకో విషయం, మహిళల మీద కేసులు పెట్టేసి ఏదో చేసేసి వెనక నుంచి ఏదో భయపెట్టేసి ఏదో చేద్దాం రాజకీయంగా అని ఆవిడ తప్పించుకోవడానికి ఇలాంటి మాటలు మాట్లాడడం అసలు చాలా దారుణం అనమాట, దౌర్జన్యం. ఎందుకంటే ఏదో ఎవరో వచ్చేసారు రెచ్చగొట్టేశారు, ఒకళ్ళు రెచ్చగొట్టేస్తే రెచ్చిపోయి ప్రజలు ఈ రోజుల్లో లేరండి. ఎందుకంటే అందరికీ తెలుసు వీళ్ళందరూ చాలా ఇబ్బంది పడ్డారు, ఇంకా మా దాకా రాలేదండి. వీరు రాజీపేట అనేది హెటిరో కంపెనీ వల్లే చాలా నష్టపోయారు వీళ్ళు. వాళ్ళు నష్టపోయారు కాబట్టి వాళ్ళు ఇక్కడ నివసిస్తున్నారు కాబట్టి వాళ్ళకి తెలుసు ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ ఎందుకు ఇంత ఇబ్బంది పడుతున్నాం, ఇది వద్దు అని వాళ్ళు అందుకు అంటున్నారు. అంతే తప్ప ఎవరో వచ్చేసి రెచ్చగొట్టేశారని అదేంటంటే పబ్బంగా అడుక్కోవడానికి మళ్ళీ ఇంటికెళ్ళి ప్రెస్ మీట్లు పెట్టి ఎవరో వచ్చేస్తున్నారు రెచ్చగొట్టేస్తున్నారు అని చెప్పి అలాంటి మాటలు మాట్లాడడం సమంజసం కాదండి. ఎందుకంటే మిమ్మల్ని ఏమడిగారు, మిమ్మల్ని రాజీపేట ప్రజలు ఏమడిగారు అది మీరు చేయాలి. ఏమడిగారండి మిమ్మల్ని? ఏమడిగారు? మాకు మత్స్య సంపద, మాకు ఇది, మాది చూడండి, ఈ బల్క్ డ్రగ్ కంపెనీలు మాకు వద్దని చెప్పి వాళ్ళు అడిగారు. వాళ్ళు అడిగిన దానికి మీరు సమాధానం చెప్పితే ప్రెస్ మీట్ పెట్టుకుంటే అది పద్ధతిగా ఉంటుందండి. ఎవరో వచ్చారు రాజకీయం చేశారు, వాళ్ళు వచ్చారు, ఈ పార్టీ వాళ్ళు వచ్చారు, ఆ పార్టీ వాళ్ళు వచ్చారు అన్నది చాలా తప్పు అనమాట. ఒక హయ్యర్ పొజిషన్ లో ఉండి హోమ్ మినిస్టర్ గారు ఈ రోజు శాంతి భద్రతల గురించి అన్ని కూడా పట్టించుకోవాల్సిన స్టేజ్ లో ఉండి ఈ రోజు మత్స్యకారుల మీద వాళ్ళ మీద కేసులు పెట్టి బెదిరింపు చర్యలు దిగి వాళ్ళు చేశారు, ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తాం, కేసు పెడతాం, ఇలాంటి మాటలు మాట్లాడడం అనేది చాలా దౌర్జన్యం అండి. ఎందుకంటే మీరు ఒకరికి చెప్పే స్టేజ్ లో ఉన్నారు. ఈ రోజు అసెంబ్లీలో మీరు చాలా గట్టిగా మాట్లాడతారండి, ఎందుకంటే మంచి పేరుంది మీకు, అసెంబ్లీలో ఎవరిని కూడా మీరు నోరెత్తనివ్వరు. అలాంటిది ఈ రోజు payakaraopeta నియోజకవర్గంలో ఈ బల్క్ డ్రగ్ అనే మహమ్మారి ఈ రోజు మన payakaraopeta నియోజకవర్గాన్ని నాశనం చేస్తుందన్నప్పుడు ఈ నియోజకవర్గ బాధ్యత అంతా మీదే, అనిత గారిదే, ఈరోజు అనితమ్మ గారిది. ఎందుకంటే ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే ఆవిడ ప్లస్ హోమ్ మినిస్టర్ గారు ఆవిడున్న పొజిషన్లో నేను మొన్న అన్నాను కదండి, చిటికేస్తే బల్క్ డ్రగ్ ఆగిపోతుంది అన్నది. ఆవిడ అన్నారు చిటికేస్తే బల్క్ డ్రగ్ లాగమమ్మా అని చెప్పేసి చెప్పారండి. చిటికేస్తే బల్క్ డ్రగ్ లాగమని తెలుసండి, కానీ చిటికేసినంత ఈజీగా, అంత ఈజీగా మనకు అవకాశం ఉంది. ఎందుకంటే మన హోమ్ మినిస్టర్ గారు మన నియోజకవర్గం ఎమ్మెల్యే కాబట్టి అందుకని ఆవిడకి ఆ ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఆవిడ ప్రజల తరపున పోరాటం చేయడానికే కదండి ఈరోజు ఎన్నుకున్నారు ప్రజలందరూని. ప్రజలందరూ ఆవిడని ఎందుకు ఎన్నుకున్నారు? ప్రజల తరపున పోరాటం చేయడానికి. ఈ రోజు payakaraopeta నియోజకవర్గ సమస్యను ఆవిడ తీసుకురావాలి, ఆవిడ తీసుకెళ్ళాలి. ఎక్కడికి తీసుకెళ్ళాలి? అసెంబ్లీకి తీసుకెళ్ళాలి, అక్కడ చర్చించాలి. ఈ రోజు నియోజకవర్గంలో నా ప్రజలు ఇంత ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఆ నియోజకవర్గంలో ప్రజలు ఎవరికి కూడా ఈ భూసేకరణ కానీ ఈ బల్క్ డ్రగ్ పార్క్ కానీ ఇష్టం లేదు కాబట్టి ఆవిడ ఈ రోజు ఈ బల్క్ డ్రగ్ సేకరణని రద్దు చేసి భూసేకరణ ఇంతటితో ఆపేసి, ఎందుకంటే వాళ్ళ దగ్గర భూమి లేదు, ఆ ఎక్స్ట్రా 816 కూడా వీళ్ళు సేకరించకూడదు, సేకరించకుండా ఇది ఆపేసి ఛాన్స్ చాలా ఈజీగా ఉందండి. ఎందుకంటే మాకే తెలుస్తుంది కదా, ఎందుకంటే స్టీల్ ప్లాంట్కి ఆల్రెడీ ఇచ్చేశారు కదా మీరు. ఇక్కడ భూమి లేనప్పుడు ఇంకా బల్క్ డ్రగ్ పార్క్ ఎలా పెడతారు ఎవరికి ఇష్టం లేనప్పుడు? ఇది చాలా ఈజీ పని. ఎందుకంటే అది మీ మనస్ఫూర్తిగా అనితమ్మ గారి మనసులో ఏమున్నదా అన్నది ప్రజలకు తెలియాలండి. అంటే ఆవిడ బల్క్ డ్రగ్ పార్క్ ని వ్యతిరేకిస్తున్నారా లేకపోతే ఆవిడ దానికి సపోర్ట్ చేస్తున్నారా అన్నది మాకు తెలియాలండి సభాముఖంగా. ఆవిడ ఏంటి అన్నది మనకు తెలియాలి. ఎందుకంటే ఆవిడ మనసులో బల్క్ డ్రగ్ పార్క్, ఆవిడ మనసులో బల్క్ డ్రగ్ పార్క్ వద్దు, నా నియోజకవర్గానికి బల్క్ డ్రగ్ పార్క్ వద్దు అని మేడం గారి మనసులో ఉన్నట్లయితే ఈ రోజు బల్క్ డ్రగ్ పార్క్ అన్నది ఆగిపోవడం జరుగుతుందండి. అందువల్ల మేడం గారు పక్క పక్క విషయాలు, రాజకీయ విషయాలు ఇవన్నీ కూడా పక్కన పెట్టి ఒకసారి మా మేడం గారు చెప్పారండి, రాజకీయాలకి అతీతంగా పోరాటం అయితే మనం చెయ్యకపోతే రేపొద్దున్న
మరి ఇక్కడ చేస్తుంది రాజకీయాలే కదా. YCP వాళ్ళు TDP మీద, TDP వాళ్ళు వాళ్ళ మీద అన్యాయం అయితే మత్స్యకారులే కదా.
మత్స్యకారులే అన్యాయం అయిపోతున్నారండి ఇప్పుడు. ఎందుకంటే వీళ్ళ ప్రభుత్వం ఉంటే వాళ్ళు వచ్చి చెప్తారు, ప్రతిపక్షంలో వాళ్ళు ఉన్నారనుకోండి వాళ్ళు వచ్చి పోరాటం అయితే చేయాలమ్మా, పోరాటం చేయకపోతే భవిష్యత్తు ఉండదని వాళ్ళు చెప్తారు. వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వీళ్ళు చెప్తారు. ఎవరు చెప్తే ఏమైందండి, వాళ్ళ రాజకీయం కోసం వాళ్ళు చేసుకుంటున్నారు అంతే. ఇప్పుడు ప్రజల సమస్యను పరిష్కరించే వాళ్ళు ఎవరు లేరు కదా ఈ రోజు. ప్రజల సమస్యను పరిష్కరించే వాళ్ళు ఎవరున్నారు ఈ రోజు? ప్రజల సమస్యను పరిష్కరించే వాళ్ళే అయితే ఈ రోజు మన హోమ్ మినిస్టర్ గారు ఈ రోజు ఈ సమస్యను పరిష్కరించి చూపించమనండి. సభా వేదికగా ఈ రోజు నేను బల్క్ డ్రగ్ పార్క్ ని పాయకరావుపేట నియోజకవర్గంలో నేను ఆపించాను. నేను హోమ్ మినిస్టర్ గా, పాయకరావుపేట ఎమ్మెల్యేగా నేను నా ప్రజల కోసం ఇది చేశాను అని చెప్పమనండి. చెప్పిన తర్వాత ఏ ప్రెస్ మీట్ అయినా పెట్టమనండి ఆవిడకి చేతనైతే. ఎందుకండి ఈ ప్రెస్ మీట్లు వాళ్ళ మీద వీళ్ళ మీద చెప్పుకోవడం, వాళ్ళ మీద ఇవన్నీ అనవసరం. రాజకీయాలు రచ్చ ఇవన్నీ అనవసరం. ప్రజల సమస్య, మత్స్యకారుల సమస్య, రైతుల సమస్య, దీనికి ఏమైనా మీరు చేయగలిగితే ఈ ప్రజా సమక్షంలో మీరేమైనా చేయగలిగితే అది చేయండి, అంతే తప్ప అనవసర రాజకీయాలు, అనవసర మాటలు ఇవన్నీ అనవసరం అండి. అవన్నీ పబ్బం గడిపోవడానికి మీరు చెయ్యొద్దు. ఎక్కడికో వెళ్ళడం గురించి అని చెప్పి ఇలాంటివి ఏమీ చేయకుండా ప్రజల గురించి ఒక్కసారి మీరు ఆలోచించి ఈ కేసులు, ఎఫ్ఐఆర్లు ఇలాంటివన్నీ పక్కన పెట్టి, అదొక్కటే అధికారం మీ చేతిలో లేదండి, మిగతా అన్ని కూడా మీ చేతిలోనే ఉంది. పాయకరావుపేట నియోజకవర్గం ప్రజలందరికీ కూడా మీ చేతిలోనే ఉన్నారు. కాబట్టి మీరు ఈ బల్క్ డ్రగ్ పార్క్ ని వ్యతిరేకంగా మీరు ఏదో ఒక నిర్ణయం తీసుకుని మా ప్రజలకి, మత్స్యకారులకి న్యాయం చేయాలని కోరుకుంటున్నామండి.
సాయిరామ్, ఇది ఆవేదన, ఆక్రందన కూడా ఇక్కడ మహిళది. ఈ మట్టిలోనే పుట్టి ఈ